హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే దేవి అని అంటుంది మనీషాతోని, అబ్బా మనీషా నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి, మా ఇంట్లో ఉండు అది ఇదని చెప్పి ఎందుకు ఆ సంయుక్తతో అన్నం, ఆ సంయుక్త ఉండడమే కాకుండా ఆ జానును కూడా ఉండమని చెప్పి తోకలా ఉంచుకుంటుంది. అసలు జానును కాసేపు చూస్తేనే నాకు ఒళ్ళు మండిపోతుంది. ఇప్పుడు రోజంతా దాని మొహం చూడాలా నేను, ఎందుకు ఇలాంటి తెలివి తక్కువ పనులు చేస్తావు అని చెప్పి అంటూ ఉంటే, అబ్బా ఆంటీ నేనేమన్నా కావాలని నాకు సరదానా ఏంటి ఆ సంయుక్త ఇంట్లో ఉండడం, నేనేదో క్యాజువల్గా అంటే దాన్నే పట్టుకొని తను అస్త్రంగా వాడి ఇగో ఇక ఇంట్లో ఉండిపోయింది. నిన్న నాకు తను లక్ష్మి అనిపిస్తుంది ఆంటీ, లేదంటే జానుతో అక్క అని పిలిపించుకోవడం ఏంటి, అరవింద ఆంటీ చేత లక్ష్మి అని చెప్పి కోడలు అని చెప్పి ఇవన్నీ ఇవన్నీ ఏంటంటారు, తను లక్ష్మియే డెఫినెట్గా అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు దేవయాని, అబ్బా మనీష నీకు పిచ్చి పట్టిందా, ఆల్రెడీ తను స్టేజ్ మీద చెప్పింది కదా తనకి బంధాలు బాంధవ్యాలు ఇవన్నీ అంటే చాలా ఇష్టం అని చెప్పి, అందుకే అలాగా చిన్న చిన్న విషయాలు పట్టుకొని ఎందుకు పెద్ద భూతద్దంలో చూస్తావు నువ్వు, మరీ నీకు పిచ్చి ఎక్కువైపోయింది అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, లేదంటీ తను లక్ష్మియే, అసలు ఎలాగైనా తను లక్ష్మి అని చెప్పి నేను ప్రూవ్ చేస్తాను, నా దగ్గర మా అమ్మ చనిపోయిన వీడియో ఉంది కదా, ఆ వీడియో కనుక నేను తనకి చూపిస్తే తనలో మళ్ళీ తను నిజంగా లక్ష్మి అయితే తనకి తనలో భయం కలిగి ఇంట్లో నుంచి తానే వెళ్ళిపోతుంది, దూరం అవుతుంది. ఇక తను ఒకవేళ లక్ష్మి కాదంటే జేఎంఆర్ కూతురు అని తెలిసిపోతుంది కదా అనగానే అప్పుడు దేవయాని, సరే అయితే మనీషా నీ ప్రయత్నాలు నువ్వు చేయి మరి, ఇక నేను చెప్పే చెప్పాను కదా అని చెప్పి అక్కడి నుంచి దేవయాని వెళ్ళిపోతుంది. మరోపక్క జున్ను లక్కీ వస్తారనమాట. ఇక దూరంగా జాను అలాగే లక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటే చూస్తూ ఉంటారు. నువ్వు అంటాడు లక్కీతోని, ఏంటో లక్కీ నువ్వు చెప్పిందల్లా చేస్తున్నాను, తర్వాత ఏమవుతుందేమో అని నాకు కంగారుగా ఉంది, మళ్ళీ అర్జున్ బాబా నన్ను తిడతాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, అబ్బా జున్ను నువ్వేం టెన్షన్ పడకు, నేను చెప్పింది చెయ్యి అనగానే సరే అయితే అని చెప్పి ఇక జున్ను గబగబా మెట్లెక్కుతూ కింద పడిపోతాడనమాట. కింద పడిపోగానే ఇక లక్ష్మి ఇక తను సంయుక్త అన్న విషయం మర్చిపోయి అయ్యో జున్ను అని చెప్పి పరుగు పరుగున జున్నుని దగ్గరికి వెళ్ళి, జున్ను ఎక్కడ దెబ్బ తగిలింది, ఇక్కడ దెబ్బ తగిలిందా, ఇక్కడ ఇక్కడ అని చెప్పి తగ్గిపోతుంది అని చెప్పి లక్ష్మి అలా మాట్లాడుతూ ఉంటే ఇక పక్కనే ఉన్న జాను అయ్యో అక్కేంటి నార్మల్గా బిహేవ్ చేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దూరంగా జున్నుకి అంటే జున్ను కింద పడిపోవడం చూస్తారనమాట అరవింద జయదేవ్. ఇక వాళ్ళు కూడా దగ్గరకు వస్తూ ఉంటారనమాట జున్ను దగ్గరికి. ఇక అప్పుడే లక్కీ జున్ను దగ్గరికి వచ్చి, చూసావా జున్ను తను మీ అమ్మే, అందుకే ఇంత ఇదిగా కేరింగ్ చూపిస్తుంది అని చెప్పి అనగానే ఇక అప్పుడు లక్ష్మికి అవును ఇదేంటి నేను ఇలా మాట్లాడేస్తున్నాను అని చెప్పి నార్మల్గా క్యాజువల్గా లేచి నించుంటుంది. ఇక అప్పుడు ఇక అదే టైంకి అక్కడికి వస్తారనమాట అరవింద జయదేవ్. ఏంటి జున్ను దెబ్బ తగిలిందా అని చెప్పి అంటూ ఉంటే పర్లేదు నాకేమంత తగలేదు అని చెప్పి జున్ను చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్కీ అంటుంది జున్నుతోని, చూసావుగా జున్ను తను అమ్మే అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు సంయుక్త కవర్ చేయడం కోసం, ఏంటి మీకు నన్ను అమ్మ అని పిలవాలనిపిస్తుందా, పర్వాలేదు అమ్మ అని పిలవండి, పెళ్లి కానంత మాత్రాన అమ్మ అని పిలిపించుకోకూడదా ఏంటి, పర్లేదు పిలవండి అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు జాను కూడా, నన్నేమో సంయుక్త గారు అక్క అని పిలవమన్నారు, వీళ్ళేమో లక్ష్మి అని పిలుచుకుంటున్నారు, మీరు అమ్మ అని పిలవండి పర్వాలేదు, సరే మీరు వెళ్ళి ఆడుకోండి అని చెప్పి అనగానే జున్ను లక్కీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక రూమ్లోకి వెళ్ళాక జున్ను అంటాడు, చూసావుగా లక్కీ తను మా అమ్మ కాదు, ఒక పిలవాలనిపిస్తే అమ్మ అని పిలవండి అంటుంది కదా, తను మా అమ్మ కానే కాదు అని చెప్పి జున్ను అంటూ ఉంటే ఇక అప్పుడు లక్కీ ఏమో జున్ను నాకు అంత కన్ఫ్యూషన్గా ఉంది అని చెప్పి అంటుంది లక్కీ. తర్వాత లక్కీ అంటుంది, అవును జున్ను నా దగ్గర ఒక ఐడియా ఉంది, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు హోమ్ టూర్ అని చెప్పి వీడియో చేశాను కదా, అందులో అమ్మ కూడా ఉంది కదా వీడియోలో, ఆ వీడియో అందరికీ చూపిద్దాము, డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు జున్ను, అయినా ఆ వీడియో ఎవరికి చూపించేద్దాంది కదా అమ్మ, ఇప్పుడు ఎందుకులే ఆ వీడియో అని చెప్పి జున్ను అంటాడు. అప్పుడు లక్కీ, అయినా మనం మాత్రం ఎవరికి చూపిస్తున్నాం, ఇంట్లో వాళ్ళకే కదా, ఏం ప్రాబ్లం ఉండదు, నువ్వేం టెన్షన్ పడకు, ఆ వీడియో చూపించేద్దాం అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. మరోపక్క జాను అలాగే లక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే శామ్ అని చెప్పి వస్తాడనమాట మిత్ర. యా యా మిత్ర ఏంటి అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, ఇల్లంతా చూస్తా అన్నావు కదా పద చూపిస్తాను అని చెప్పి అనగానే ఇక మిత్రతో వెళ్తుందనమాట సంయుక్త. ఇటు పక్క జాను మనసులో అనుకుంటుంది, ఈ చిచ్చర పిడుగులు ఎప్పుడు ఏ బాంబు పేలుస్తారో అని చెప్పి భలే టెన్షన్గా ఉంది, ఏం బయట వస్తుందో ఏమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క ఇక మిత్ర అన్ని గదులు అన్నీ చూపిస్తాడనమాట. ఇక అప్పుడు సంయుక్త అడుగుతుంది, మిత్రగారు మీరు అందరి రూమ్లో అన్ని చూపించారు కానీ మీ గది చూపించలేదేంటి అని చెప్పి అడుగుతుంది. నా గది ఏముంది, సింపులే నార్మలే అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు సంయుక్త అంటుంది, అది కాదు మిత్ర గారు, అంటే మనుషులు తను వాళ్ళు ఉండే సర్దుకునే తీరు ఇదంతా మనం చూస్తే వాళ్ళ పర్సనాలిటీ ఏంటి అంతే తెలిసిపోతుంది, మీ గురించి నేను తెలుసుకోకూడదని మీ రూమ్ చూపించట్లేదా అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే అయ్యో అలా ఏం లేదు పదండి చూపిస్తాను అని చెప్పి మిత్ర గది చూపించడానికి తీసుకెళ్తాడు సంయుక్తని. మిత్ర ఇదిగో నా గది అని చెప్పి చూపించగానే ఇక లక్ష్మి అదంతా చూస్తూ లక్ష్మి తను ఉన్నప్పుడు జ్ఞాపకాలన్నీ తలుచుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర సంయుక్త సంయుక్త అన్న కూడా లక్ష్మి ఏం పలకదనమాట. హలో శామ్ అని చెప్పి అనగానే ఏంటి ఒక టైం మిషన్లో వందేళ్ళు వెనక్కి వెళ్ళిపోయినట్టుగా ఏదో ఆలోచిస్తున్నారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, ఏం లేదు మిత్ర గారు, అంటే మీ రూమ్ను చూడగానే నా లైఫ్లో కొన్ని సందర్భాలు గుర్తొచ్చాయి అంతే అని చెప్పి అంటుంది. ఆ తర్వాత మిత్ర గదిలో కొన్ని బుక్స్ కనిపిస్తాయి. ఏంటి మిత్ర గారు మీరు బుక్స్ ఎక్కువగా చదువుతారా అని చెప్పి అనగానే ఆ ఈ మధ్య స్టార్ట్ చేశాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇకప్పుడు అంటుందన్నమాట సంయుక్త, అంతేలేండి అంటే బుక్స్ చదవడం ఈ మధ్య అంటున్నారంటే మీ భార్య పోయిన తర్వాత బుక్స్కి ఎక్కువ అలవాటు పడ్డారా అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే అంటే ఇంచుమించు అలాంటిదే అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు సంయుక్త అర్థం చేసుకోగలనులేండి, మీ భార్య ఉన్నప్పుడు మీ భార్యను ప్రేమించడానికి ఉన్న టైం అంతా సరిపోయేది, మీ భార్య ఇప్పుడు లేదు కాబట్టి ఇక దాన్నంతా అలా మలుచుకొని బుక్స్ మీద టర్న్ చేసుకున్నట్టున్నారు అని చెప్పి సంయుక్త అంటుంది. తర్వాత సంయుక్త అడుగుతుంది, ఇంతకీ మీకు మందు అలవాటు ఉందా, తాగుతారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటే ఎప్పుడు తాగను అప్పుడప్పుడు అనగానే అప్పుడప్పుడు అంటే ఎప్పుడు అని చెప్పి అంటుంది సంయుక్త. అంటే లక్ష్మి గుర్తొచ్చినప్పుడు తాగుతాను అని చెప్పి మిత్ర అంటాడు. అంటే ఆనందంలోనా బాధలోనా అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే అంటే కోపంతో ఉన్నప్పుడు లక్ష్మి అంటే నా కోపం అన్నట్టుగా చెప్తూ ఉంటాడు మిత్ర. లక్ష్మి మమ్మ కుటుంబాన్ని మోసం చేసింది, నన్ను మోసం చేసింది, మా వీధిలో పెట్టేసింది మా కుటుంబాన్ని, అసలు ఎంత ఇదిగా మోసం చేసింది, తనను అస్సలు క్షమించలేను, తన మీద అంత కోపం నాకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఆ తర్వాత మిత్ర అయినా తన గురించి ఇప్పుడు ఎందుకులేండి, తన గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది అని మిత్ర అంటూ ఉంటే అప్పటిక లక్ష్మి అంటుంది, అదేంటి తన గురించి ఎలా మీరు అంత అవాయిడ్ చేయగలరు, నేను మీ ముందే ఉన్నాను కదా అనగానే నాకు అర్థం కాలేదు అని మిత్ర అంటాడు. భార్యని మీరు అవాయిడ్ చేయలేరు, ఎందుకంటే మీ భార్యల రూపంలో నేనున్నాను, ఇక మీ భార్యని అవాయిడ్ చేయాలంటే నన్ను కూడా అవాయిడ్ చేయాలి కదా, సో అది కుదరదు అంటున్నాను అని చెప్పి అంటుంది సంయుక్త.
తర్వాత సంయుక్త అంటుంది, మిత్రగారు మీ భార్య ఫోటో చూడొచ్చా అనగానే యా why not అని చెప్పి ఇక వాళ్ళ పెళ్లి ఫోటో చూపిస్తాడనమాట. ఇక అప్పుడు మా సంయుక్త ఆ ఫోటోని చూసి చాలా ఎమోషనల్ అయ్యి ఇక కంట్లో నుంచి నీళ్లు పెట్టుకుంటుంది. ఇక అప్పుడు మిత్ర గమనించి, సంయుక్త గారు ఏంటి ఎందుకు అంత బాధపడుతున్నారు, ఏమైంది అని చెప్పి అనగానే అప్పుడు ఇక సంయుక్త కవర్ చేసుకోవడానికి, అంటే ఏం లేదు, మీ భార్య అచ్చు నాలాగే ఉంది కదా, ఇప్పుడు తను లేదు అన్న విషయం గుర్తొచ్చి కొంచెం ఎమోషనల్ అయ్యాను అంతే అని చెప్పి అంటుందన్నమాట సంయుక్త. ఇక అప్పుడు మిత్ర అంటాడు, అయినా తన క్యారెక్టర్ అంత గొప్పదేం కాదులేండి, మీరు బాధపడే అంత అని చెప్పి అంటాడు మిత్ర. సంయుక్త అంటుంది, అసలు మీ వైఫ్ అంటే ఎందుకు అంత కోపం, ఏం చేసింది తను అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, తను మోసం చేసింది, తన పేరు మీద ఉన్న షేర్స్ని వేరే వాళ్ళకి అమ్మేసింది, మా కుటుంబాన్ని రోడ్డుకిచ్చింది అని చెప్పి అనగానే ఇక అప్పుడు సంయుక్త, ఓ మీ వైఫ్ చాలా సెల్ఫిష్ అనమాట, ఎప్పుడు ఇలాగే చేస్తుందనమాట అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర, నో నో ఎప్పుడు అలా చేయదు, ఆ ఒక్కసారి అలా చేసింది, ఒక్కసారిగా విషం కక్కింది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక అప్పుడు సంయుక్త ఇలా అంటుంది, చూడండి మిత్ర గారు, మీ వైఫ్ ఎప్పుడు ఇలా చేస్తుందా అంటే కాదు అంటున్నారు, అంటే తనకి ఏదో ఒక పర్టికులర్ రీజన్ ఏదేదో ఉండుండొచ్చు, మీరు చూసే కోణం మార్చుకుంటే తను తప్పు చేసిందో రైట్ చేసిందో మీకే అర్థమవుతుంది అని చెప్పి ఫోటో చేతిలో పెట్టేసేసి ఇక సంయుక్త రూమ్ నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా దేవి అని మనీష వస్తారనమాట. హలో సంయుక్త అని చెప్పి ఇక మనీష దేవి అని సంయుక్త దగ్గరికి వస్తారు. ఇక అప్పుడు సంయుక్త అంటుంది, ఏంటి మనీష వాయిస్లో మాడ్యులేషన్ మారింది, మీ మొహంలో కాన్ఫిడెన్స్ పెరిగింది, ఏంటి సంగతి అని చెప్పి అనగానే అప్పుడు మనీష అంటుంది, నువ్వు బాగానే నటిస్తున్నావు అనగానే నటన దేని గురించి అని చెప్పి మా సంయుక్త అంటూ ఉంటే, అంటే నేనేదో నీకు ఆ క్లాస్మేట్ అని చెప్పి చెప్పాను, నువ్వు మాత్రం భలే అల్లుకుపోయావే అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు సంయుక్త అంటుంది, అంటే నాకు ఏదైనా అలా ఈజీగా అల్లుకుపోవడం అలవాటు అని చెప్పి అంటుందన్నమాట. ఇక అప్పుడు మనీషాతో ఇలా అంటుంది సంయుక్త, నైనా నువ్వు నన్ను ఏదో అడగాలని ఇంకేదో అడుగుతున్నట్టున్నావు, ఏంటి సంగతి అని చెప్పి ఏమైనా మనసులో ఉంటే చెప్పు అని చెప్పి సంయుక్త అంటుంది. అప్పుడు మనీష అంటుంది, ఏం లేదు, నువ్వు ఈ ఇంటి కోడల గురించి తెగ ఆరాలు తీస్తున్నట్టున్నావు. ఒక విషయం చెప్పాలి లక్ష్మి గురించి. లక్ష్మికి ఒక వీడియో అంటే చాలా ఇష్టం. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే చాలా భయం. ఆ వీడియోలో ఏముందంటే అరవింద్ ఆంటీ డ్రైవ్ చేస్తున్నప్పుడు మా అమ్మ చనిపోయిందనమాట ఆ యాక్సిడెంట్ వల్ల. ఇక ఆ అరవింద్ ఆంటీకి ప్రాబ్లం కదా ఆ వీడియో చూపిస్తే, అందుకే నేను ఆ వీడియోని దాచాను. ఆ వీడియో అంటే లక్ష్మికి చాలా భయం అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి ఫేస్లో ఏం ఎక్స్ప్రెషన్ లేకుండా ఇక సంయుక్తలాగా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో మరి ఇన్ని రోజులు ఆ వీడియో ఎందుకు దాచావు, ఆ వీడియో బయట పోలీస్ స్టేషన్లో ఇవ్వచ్చు కదా, కోర్టు మెట్లు ఎక్కచ్చు కదా, అరవింద్ ఆంటీకి శిక్ష పడేలా చేయొచ్చు కదా, ఎందుకని ఆగిపోయావు అని చెప్పి అంటుందన్నమాట సంయుక్త. అప్పుడు మనీషా షాక్లో అలా చూస్తూ ఉంటుంది. అయినా ఆ వీడియో గురించి ఇప్పుడు ఆంటీ పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు, అసలు ఎప్పుడు నువ్వు ఇన్నేళ్ళ తర్వాత కోర్టు మెట్లు ఎక్కినా కూడా ఇన్నేళ్ళు ఏం చేసావమ్మా, అప్పుడే చూపించచ్చు కదా వీడియో అని చెప్పి అడుగుతారు. దాని అప్పుడు నీకు దగ్గర సమాధానం ప్రాపర్ ఆన్సర్ ఉండాలి కదా, లేదే. సో అరవింద్ ఆంటీ ఆ వీడియో గురించి ఏ మాత్రం భయపడక్కర్లేదు అని చెప్పి చెప్తుంది. ఇంకో మాట చెప్పనా, ఒకవేళ లక్ష్మి నిజంగా బ్రతికున్నా కూడా ఆ వీడియోని చూసి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. అసలు నిజం చెప్పాలంటే కొన్ని విషయాల్లో కోపం ఉంటే వెంటనే కక్కేయాలి, అప్పుడే ఎమోషన్ తీర్చేసుకోవాలి.
నువ్వు లేట్ చేయడం వల్ల అరవింద్ ఆంటీని ఏమీ చేయలేకపోతున్నావు. రియల్లీ చెప్పాలంటే Aravind aunty is very lucky, sorry for your helplessness అని చెప్పి అంటుంది సంయుక్త. ఇక మనీషా షాక్ అయిపోతుంది ఆ మాటలకి. తర్వాత సంయుక్త అంటుంది, బై the by నువ్వు అందరి దగ్గర మార్కులు కొట్టేయాలని చెప్పి నా క్లాస్మేట్ అని చెప్పావు కదా, నువ్వు ఆ అబద్ధాన్ని కంటిన్యూ చేయదలుచుకోలేటున్నావు కదా, నేను ఇప్పుడే ఆ అబద్ధం అని చెప్పి అందరికీ చెప్పేస్తాను అని చెప్పి సంయుక్త వెళ్తూ ఉంటే ఏ ప్లీజ్ ఆగు అని చెప్పి మనీషా ఆపుతుంది.